మేడ్చల్ పెద్ద చెరువు కట్టపై ప్రమాదం తప్పింది. గత కొన్ని రోజులుగా కురుస్తున్న వర్షాలకు మేడ్చల్ పట్టణంలోని పెద్ద చెరువు అలుగులు పారుతుండటంతో అలుగులు పారే చెరువు కట్ట బ్రిడ్జ్ కుంగిపోయింది. విషయం తెలుసుకున్న మున్సిపాలిటీ సిబ్బంది, పోలీస్ సిబ్బంది కలిసి బారికేడ్లు ఏర్పాటు చేసి బ్రిడ్జిపై నుండి రాకపోకలను నిలిపివేశారు. కుంగిన బ్రిడ్జిను పరిశీలించేందుకు వచ్చిన ఇరిగేషన్ అధికారులు డిఈ శ్రీనివాస్, ఏఈ నిఖితలను వివరణ కోరగా వివరణ ఇచ్చేందుకు నిరాకరించారు. వరద నీటి ప్రవాహం ఎక్కువైతే బ్రిడ్జి కూలిపోయే స్థితిలో ఉందని అధికారులు వచ్చి చూస్తున్నారే తప్ప ఎవరు కూడా సమస్య పరిష్కరించే మార్గం చూడలేదని స్థానికులు ఆందోళనకు గురవుతున్నారు. అలుగులు చూసేందుకు వచ్చే సందర్శకులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మేడ్చల్ పోలీసులు బారికేడ్లు ఏర్పాటు చేశారు. కొన్ని రోజుల్లో వినాయక నిమజ్జనాలు ఉన్నందున మేడ్చల్ చెరువులో నిమజ్జనం ఎలా అవుతుందో అని అయోమయం మున్సిపాలిటీ అధికారులు ఉన్నారు. బ్రిడ్జ్ కూలే స్థితిలో ఉంటే అధికారుల నుండి ఎలాంటి స్పష్టత రాకపోవడంతో స్థానికులు అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
ఉంటుంది ఆడ కూడా ఇక్కడ కూడా ఒక
పటాలకు రైల్వే కట్టాలి అదే కడీలు ఉన్నాయి కడీలు పెట్టి.
అదే ఉండాలి.
ఈరోజు భారీ వర్షాల కారణంగా మేడ్చల్ పెద్ద చెరువు కట్టకు బుంగ పడ్డది. ఈ అధికారులు ఇరిగేషన్ వాళ్ళు కానీ ఎంఆర్ఓ ఎంఆర్ఓ కానీ వచ్చి చూస్తున్నారు కానీ అధికారులు ఏ చర్య తీసుకుంటలేరు. కొ- అది మరీ వర్షం పడ్డదనుకో మొత్తం కట్ట కూలిపోయే పరిస్థితి ఉంది. ఆ, త్వరలో వినాయక నిమగ్నం కూడా ఉంది, వినాయక చవితి వస్తుంది. ఇదే కట్టపై నుంచి పెద్ద పెద్ద వెహికల్స్ వెళ్తున్నాయి, రోడ్ వర్క్ జరుగుతుంది. అధికారులు ఇప్పటి వరకు కూడా వర్షం తగ్గింది కానీ ఏ చర్య తీసుకుంటలేరు. వస్తురు, చూస్తురు, తూతూ మంత్రంగా చూసుకుంటూ వెళ్ళిపోతురు. కానీ ఎవరు ఇరిగేషన్ వాళ్ళు కానీ ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ ఒక్క చర్య తీసుకోవాల్సి ఒక్కరు కూడా చర్య తీసుకుంటలేరు. మరి రేపటికి అందులో ఎవరైనా పడి చనిపోతే కూడా మరి అప్పటికి అధికారులు కూడా మేల్కొంటారు అని తెలియదు. మరి దాన్ని జల్దీ చర్య తీసుకొని మరి అధికారులు జల్దీ దాన్ని పూడిస్తే బాగుంటుందని ఆ, మా అధికారులకు మా విన్నపిస్తున్నాను. అలాగే ఏమున్నా మ- ఇప్పుడు వర్షం పడకముందు చేస్తేనే బాగుంటుంది. వర్షం పడ్డాక చేస్తే ఆగది. ఆ, కుంగిందనుకో మొత్తం కట్ట మొత్తం పడిపోతుంది రేపటికి వినాయకుల నిమగ్నానికి కూడా చాలా ఇబ్బంది ఏర్పడుతుంది అధికారులు జల్దీ చర్య తీసుకోవాల్సిందిగా కూర్చున్నారు. ఇప్పటికీ పెద్ద ప్రమాదం తప్పింది. ఎవరు మేము మత్స్యకారులం చూసాం కాబట్టి అలర్ట్ అయినాం కాబట్టి అధికారులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినాము. లేదంటే ఇంకా పెద్ద ప్రమాదం జరిగేది ఉంది. మొత్తం కట్ట కూలిపోయి మరీ శిథిలావస్థకే ఉంది. అధికారులు జల్దీ చర్య తీసుకొని మంచిగా చూ ఆల్రెడీ పని చేస్తే మాత్రం బాగుంటుంది లేకపోతే మొత్తం డ్యామేజ్, కట్ట మొత్తం కూలిపోతుంది ఆ, జల్దీ చర్య తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.